అందరికీ నమస్కారం. ఈ దినం పులివెందులలో జెడ్పీటీసీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఉప ఎన్నికలు జరగడం ప్రతి ఒక్కరి కూడా పులివెందులలో ప్రజలు సంతోషిస్తున్నారు. ఎందుకంటే JaganMohanReddy అడ్డా నా గడ్డ, ఎప్పుడైనా రిగ్గింగ్ చేసి ఎప్పుడైనా నేను పులివెందుల రాజునే అని ప్రతి ఒక్కరు కూడా వైసీపీ నాయకులు మా అడ్డా అంటున్నారు. అది మీ అడ్డా కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఓటు హక్కు వేయాలి. ఎందుకంటే మాకు రాజ్యాంగము వచ్చింది, స్వాతంత్రం వచ్చింది. మీ ఇష్టం వచ్చినట్టు పులివెందులో రిగ్గింగ్ చేసుకొని చేస్తున్నారు, గెలుస్తున్నారు. పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. కర్మ అనేది ఇడిచిపెట్టదు. 35 సంవత్సరాలకి కర్మ ఇప్పుడు వచ్చింది JaganMohanReddy కి. అరాచకానికి ఫుల్ స్టాప్ పెట్టింది ఈరోజు. ప్రజాస్వామ్యం అనేది ఖచ్చితంగా తెలిసిపోయింది ప్రజలకు. ఈ ఎలక్షను ఏ పరిస్థితిలో కూడా జరగడం పులివెందుల ఈ జిల్లాలోనే సంతోషిస్తారు. ఎందుకంటే అమ్మ జగన్ అడ్డకు పోతే కొడతారు, చంపుతారు, వాళ్ళ చిన్న ఆయనకే చంపారు వాళ్ళు, మన వాళ్ళు ఎవరైనా పెడితే చంపుతారని భయం ఉండింది. ఈ రోజు ఆ భయము తొలగిపోయింది. దేవుని ఆజ్ఞ లేనిది ఏది జరగదు. మనం అనేది విరవిరిగితే కర్మ ఎప్పటికి పోదు. వెంటాడుతుంది ఇప్పుడు JaganMohanReddy కి కర్మ. ఎందుకు వెంటాడుతుంది? సొంతం చెల్లికి అమ్మకు దూరం పెట్టిందనే కర్మ వెంటాడుతుంది. చిన్న ఆయనకు చంపేసినావు, కర్మ వెంటాడుతుంది. దేవుడు ఊరికే చెప్పలే, కర్మ ఫలం ఎవరికైనా మోసం చేసి టక్కర్ చేసే కర్మ లాస్ట్ వరకు విడిచిపెట్టదు. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఓపికతో ఎప్పటికైనా కానీ ఎలక్షన్ జరపాలా, ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ ఓటు వేయాలా అని కోరిక పులివెందుల ప్రజలకు జరిగి తెలిసింది. తెలుగుదేశం క్యాండిడేట్ గా ఇంకొకసారి JaganMohanReddy కూడా గెలిచే కోసం లేదు వచ్చే ఎలక్షన్ లో. ఇట్నే అది ఒకటి పోలీస్ అధికారికి ఒకటే ఒకటి వినపం, ఏ రాజకీయ పార్టీ ఉన్నా కూడా న్యాయంగా ధర్మంగా ఎలక్షన్ జరపండి సార్. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే దేవుడితో సమానం.
ఎప్పటికైనా అట్లాంటి ఎలక్షన్ జరిపితే ఫస్ట్ మీరే, రాజకీయ నాయకులు కాదు, పోలీసు వాళ్ళే ఫస్ట్ ఎలక్షన్ జరపాలంటే. ఒక 3-4 రోజులు అన్నం లేక గుడిసెలు వేసుకొని ఉంటారు మీరు. అదే చట్టబద్ధంగా జరపండి చాలు, ప్రజలు సంతోషిస్తారు. జై చంద్రబాబు నాయుడు, జై పుత్త నరసింహారెడ్డి, జై చైతన్యారెడ్డి ఎమ్మెల్యే గారు.